అందరికీ నమస్కారం. ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు, జెమాలజీకి సంబంధించి చాలా మందికి ఎన్నో అనుమానాలు ఉంటూ ఉంటాయి. వాటన్నిటినీ క్లియర్ చేయడానికి ఈ రోజు మనతో పాటు తనుష్క గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మేడం, చాలా మందికి విదేశాలు వెళ్ళడం, అక్కడికి వెళ్ళి చదువుకోవడం, సెటిల్ అవ్వడం చాలా మంది కల. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళకి ఏదో ఒక రీజన్తో వీసా రిజెక్ట్ అవుతూ ఉంటుంది. సో అసలు వాళ్ళకి విదేశానం ఉందా లేదా అని ఎలా తెలుసుకోవడం, వాళ్ళకి ఏ దోషాల వల్ల అది రిజెక్ట్ అవుతూ ఉంటుంది, అసలు వాళ్ళు వెళ్ళడం ఎలా?
యాక్చువల్గా అందరికీ అబ్రాడ్ వెళ్ళాలని ఒక కలగానే ఉండిపోతుంది. కొంతమందిని చూసారంటే అసలు చాలా ఇయర్స్గా ట్రై చేస్తున్నా మేడం అబ్రాడ్ యూఎస్ వెళ్ళాలని, లేదా యూకే వెళ్ళాలని, కొన్ని మందులకు ఒక్కొక్క కంట్రీ వెళ్ళాలని ఒక ప్లాన్ ఉంటుంది, లేదా ఆస్ట్రేలియా వెళ్ళాలని. అయితే చాలా మందిలో ఏంటంటే అసలు ఎంతో ట్రై చేసి చేసి వదిలేస్తారు. అంటే నేను అసలు కాలేజీలోనే టాపర్ మేడం, నాకు తర్వాత అసలు జూనియర్స్ వచ్చారు, వాళ్ళందరూ కూడా మంచిగా వెళ్ళిపోయారు అబ్రాడ్, కానీ నేను ఇలానే ఉండిపోయాను. అసలు నాకు ఇక్కడ ఇండియాలో జాబ్ చేసేదానికంటే అబ్రాడ్ వెళ్తే ఒక్కసారి నా ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోతుంది కదా, అందుకే నేను ట్రై చేస్తూ ఉన్నాను, కానీ ఇప్పుడు దాకా నాకు రానే లేదు అని చెప్పి బాధపడే వాళ్ళు చూస్తున్నాము. బట్ ఇది ఎందుకంటే చక్రంలో వాళ్ళు చూడండి ఎంతో ట్రై చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక లగ్నం, ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే జాతక పరంగా ఒక కన్యా లగ్నంలో పుట్టారనుకోండి, నైన్త్ హౌస్ వచ్చి అబ్రాడ్ గురించి ఉండేది రిషభం అవుతుంది. అంటే ప్రతి ఒక్క జాతకానికి నైన్త్ హౌస్ దా అబ్రాడ్ గురించి ఉంటుంది. సపోజ్ మకర లగ్నంలో పుట్టారు, వాళ్ళకి నైన్త్ లాడు బుధుడు అవుతాడు, అది వచ్చి అబ్రాడ్ సంబంధించిన ప్లేస్. ఇప్పుడు చక్రంలో వాళ్ళకి నైన్త్ లార్డ్ అంటే నైన్త్ లార్డు నెగిటివ్ అయిపోయి ఉంటే, అంటే అస్తమించి ఉంటేనో, లేకపోతే వాళ్ళ జాతకంలో నైన్త్ ప్లేస్లో మాంది గ్రహం ఉంటేనో, లేకపోతే జాతక చక్రంలో నైన్త్ ప్లేస్ అనేటప్పుడు ఆ నైన్త్ లార్డ్ వక్రమై ఉంటేనో, వాళ్ళు ఎంత ట్రై చేసినా కానీ అబ్రాడ్ వెళ్ళలేకుండా పోతారు. సరే, వెళ్ళడమే ఇంత అసలు ఆలస్యమై వెళ్తున్నాం, వెళ్ళిన తర్వాత కూడా సమస్యలు వస్తుంది. ఈ విషయం కూడా మనం చెప్పాలి. ఎందుకంటే చాలా కష్టపడి వచ్చాను మేడం, ఇక్కడ వచ్చిన తర్వాత ఒక్క జాబ్ లేదు, ఏం లేదు, మా పేరెంట్సే నాకు మనీ పంపిస్తున్నారు. అసలు ఇక్కడ ఉన్న ఖర్చులకు అసలు ఎంత బాధపడుతున్నాను నేను. మంత్లీ మా అసలు మా పేరెంట్స్ వన్ ల్యాక్ అట్లా పంపిస్తేనే నాకు ఇక్కడ ఇక్కడ కమిట్మెంట్ సరి అవుతుంది, ఎందుకంటే ఖర్చులు ఎక్కువ కదా సో యూఎస్లో. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే కొంతమందిని చూడండి వాళ్ళ ఆస్తులు అమ్ముకుని కూడా పంపిస్తున్నారు అసలు, ఎందుకంటే అక్కడ వాళ్ళ డబ్బులు సరిపోక, బాబుకు జాబ్ లేదు, అసలు ఎంత బాధలో ఉన్నామండి. కానీ ఒక్కటి ఇక్కడ ఇండియాలోంచి అబ్రాడ్ వెళ్ళి బాధపడే వాళ్ళని చూసి ఉన్నాము. అబ్రాడ్ వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటూ అసలే అట్లా చాలా ఖర్చులు పెట్టుకుంటూ బట్ అయితే కానీ ఎంత ట్రై చేసినా వెళ్ళకుండా బాధపడే వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. సో ఇవన్నిటికీ రీజన్ ఏంటంటే వాళ్ళ జాతకంలో ఎలా నైన్త్ హౌస్ చాలా చాలా ఇంపార్టెంట్ ఇస్తుంది, అట్లానే చక్రంలో థర్డ్ హౌస్ కూడా. ఎందుకంటే థర్డ్ హౌస్ వచ్చి ప్రతిదీ వాళ్ళకి సక్సెస్ అవ్వాలంటే జాతకంలో లగ్నంలోంచి మూడే స్థానం వాళ్ళకి జాతకంలో బాగా లేకపోతే వాళ్ళకి ఆ వర్క్ డిలే అవుతూ ఉంటుంది. ఇప్పుడు మొన్న కూడా నేను ఒక క్లయింట్కి ఇచ్చాను, అంటే వాళ్ళు వచ్చి ఫైవ్ ఇయర్స్గా యూఎస్ ప్లాన్ చేస్తూ ఉన్నారు, కానీ అస్సలే వెళ్ళలేదు. వాళ్ళ బ్రదరు వాళ్ళ సిస్టర్ వాళ్ళు అంతా యూఎస్లో వెళ్ళి సెటిల్ అయ్యారు. తను ఎంత ట్రై చేసినా వెళ్ళలేకుండా పోతున్నారు. అంటే అతను కూడా అసలు క్వాలిఫికేషన్ వాళ్ళ తోడు పుట్టిన వాళ్ళనే తనదా మంచిగా చదువుకున్నారు, అబ్రాడ్ వెళ్ళేదానికి ఎంతో ట్రై చేస్తున్నారు, కానీ వాళ్ళ ఫ్యామిలీలో ఉండే వాళ్ళు వెళ్ళిపోయారు, తను ఎందుకు వెళ్ళలేదని చూస్తే తను జాతక పరంగా తనకు నైన్త్ లాడు శత్రువు అయి ఉంది. అంటే ఆ దశ నడుస్తున్నప్పుడు నైన్త్ హౌస్ చాలా అసలు ప్రాబ్లంగా ఉన్నప్పుడు ఏమైందంటే తనకు వెళ్ళలేదు. అంటే తనకు వచ్చి మకర లగ్నము, నైన్త్ లాడు జాతక పరంగా బుధుడు యోగకారగడే మకర లగ్నానికి, కానీ వాళ్ళకి నడుస్తున్న దశ కుజ దశ. బట్ అప్పుడు ఏమైతుందంటే నైన్త్ లాడు శత్రువు అయ్యాడు కాబట్టి వాళ్ళు ఎంతో లాస్ట్ ఒక సిక్స్ ఇయర్స్గా ట్రై చేస్తున్నారు, వెళ్ళలేదు. కానీ ఏమైందంటే నేను రెమెడీ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఆ టైం టూ మంత్స్ టైం ఇచ్చాను, అంత లోపల కరెక్ట్ వెళ్ళిపోయారు. ఏ టైం అయితే నేను చెప్పానో సేమ్ అలానే ఆ మంత్లోనే వెళ్ళారు. సరే, ఇవి ఎలా మనం రెమెడీ ఇస్తున్నామంటే వీళ్ళకి అబ్రాడ్ విషయం అంటే జనరల్గా ప్రతి ఒక్క జాతకంలో నైన్త్ హౌస్, నెక్స్ట్ వచ్చి చక్రంలో థర్డ్ హౌస్, అంటే అనుకుంటే ఆ పనులు తొందరగా అవ్వడానికి. ఇంకొక విషయం చూడండి, అందరికీ ఏమవుతుందంటే అబ్రాడ్ వెళ్ళిన తర్వాతనే వాళ్ళకి అక్కడ జాబ్ కంపల్సరీ ఉండాలి, లేకపోతే వాళ్ళు అసలు ఇవన్నీ ఏమవుతుందంటే ఇంత ఖర్చు పెట్టుకుని వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళి బాధపడకూడదు. సో ఇవన్నీ మన జాతకం చూసి అబ్రాడ్ సంబంధించి ఎంతో కళలో ఉండే వాళ్ళకి మనం సరి చేయవచ్చు. అంటే కొంతమంది చూడండి వీసా వచ్చేదానికి డిలే అవుతూ ఉంటుంది. అంటే అక్కడ వీసా వరకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇంటర్వ్యూలో ఏదో ఒక చిన్న విషయంలో వాళ్ళకి అసలు క్యాన్సిల్ అయిపోతుంది. అన్నీ బాగుందండి, అసలు అన్నీ రెడీ అయిపోయాము, అన్నీ ట్రై చేసాం, కరెక్ట్ ఉన్న పొజిషన్. ఇప్పుడు చూడండి మంచిగా చదువుకున్నాము కానీ అబ్రాడ్ వెళ్ళలేకుండా పోతున్నాం, మంచి క్వాలిఫికేషన్ ఉంది, అసలు అన్ని విధంగా మాకు మంచిగానే ఉంది, కానీ డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్ళడానికి రెడీగా కూడా ఉన్నాం, డబ్బులు ఉండి కూడా వెళ్ళలేకుండా పోయే వాళ్ళు ఉంటారు. సో ఇవి ఎందుకంటే చాలా మందులు అక్కడ వెళ్ళి సెటిల్ అవ్వాలని కొంతమందికి ఆశ ఉంటుంది. కొన్ని కొంతమందిలో ఏంటంటే అక్కడ వెళ్ళి చదువుకోవాలి, చదువుకుని అక్కడే జాబ్ చేసుకొని దాని తర్వాత లైఫ్లో సెటిల్ అయ్యి అక్కడే ఉండాలని ఇట్లా కొంతమందిలు ఉంటారు. కొంతమందిలు అక్కడ వెళ్ళి చదువుకుని తర్వాత ఇండియా వచ్చిన వాళ్ళని అనుకుని ఉంటారు. కానీ ఏదైనా కానీ అబ్రాడ్ అనేటప్పుడు దానికి సంబంధించిన గ్రహాలు కూడా కొన్ని ఉంటుంది. సో దానికి సంబంధించిన అబ్రాడ్ సంబంధించిన గ్రహాలు అంటే శని ఒకటి, తర్వాత గురు, నెక్స్ట్ వచ్చి రాహు, చంద్రుడు. ఈ నాలుగు గ్రహాలకు సంబంధించిన దశ వచ్చినప్పుడు వాళ్ళు అసలు ఒక్కసారి ట్రై చేయగానే వెళ్ళిపోతారు. ఇది చాలా మంది జాతకాలు మనం చూసే ఉన్నాం. ఎందుకంటే రాహు దశలో ఎక్కువ మందిలో అబ్రాడ్ వెళ్తారు, లేకపోతే గురు దశలో, నెక్స్ట్ చంద్ర దశలో, తర్వాత శని మహాదశలో. కానీ ఇంకో జాతకంలో నైన్త్ లార్డ్ స్ట్రాంగ్ ఉన్నప్పుడు వెంటనే వాళ్ళు ఒక్కసారి ట్రై చేస్తారు, అసలు వెళ్ళిపోతారు. వాళ్ళకేం పెద్దగా స్టడీస్ కూడా ఏం ఉండదు, కానీ వెళ్ళి సెటిల్ అయిపోతారు. సో ఇవన్నీ జాతక చక్రంలో మనం చూస్తే అర్థమవుతుంది. ఎంతో మందిలో అబ్రాడ్ గురించి సమస్యలు ఉన్న వాళ్ళు ఫుల్ వాళ్ళ హారోస్కోప్ అనలైజ్ చేసి దాని తర్వాత రెమెడీ ఫాలో అయ్యి వెళ్ళొచ్చము, అక్కడ వెళ్ళి కూడా సెటిల్ అవ్వచ్చమ్మా.
చూసారు కదండి, అబ్రాడ్ వెళ్ళడానికి ఇబ్బందులు పడే పడేవాళ్ళు అలాగే సమస్యలు ఎదుర్కొనే వాళ్ళకి చాలా చక్కని రెమెడీస్ అయితే చెప్పారు. అవి కూడా మీరు పాటించండి.
ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.